కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమవుతూ ఉంది. మేము జగన్మోహన్ రెడ్డికి తగిన భద్రత కల్పిస్తున్నాము అని అంటున్నారే కానీ చెప్పేదంతా మాటలే, చెప్పేదంతా కూడా పేపర్లో రాతలే. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు భద్రత కల్పించట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతోంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. tdp నాయకులే జగన్మోహన్ రెడ్డిని అంతమొందిస్తాము అని అంటున్నారని ysrcp నేతలు జగన్మోహన్ రెడ్డి నిన్న కోర్టులో ఫైల్ petition వేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తున్నప్పుడు కనీసం భద్రత కల్పించకపోవటం, ఆయన వెంట zplus భద్రత లేకపోవటం అనేది ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధం. ఒక మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రతిపక్ష నేత, 40% ఓట్లు వచ్చి ప్రజా అభిమానం విపరీతంగా ఉన్న ఒక నాయకుడికి zplus category భద్రత కల్పించలేకపోవటం అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమయ్యాయి. గుంటూరులోని మిర్చి యార్డు పర్యటనకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డికి కనీసం భద్రత కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. మేము వెళ్ళొద్దన్నాము, వెళ్ళాడు అని అన్నారే కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరిని కలవడానికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ప్రజా సమస్యలను పరిష్కరించడంలో రైతులను కలవడానికి వెళ్తే అది తప్ప, జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నప్పుడు కనీసం zplus category భద్రత ఆయనకు ఉన్నప్పటికీ ప్రభుత్వం భద్రత కల్పించలేకపోవటం చాలా దుర్మార్గమైన చర్య. అదేవిధంగా అనంతపూర్ జిల్లా రాప్తాడులోని రామగిరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ హెలికాప్టర్ అద్దాలు పగిలిపోయిన పరిస్థితి. ఆయన రావటం జరిగింది కానీ తిరిగి హెలికాప్టర్లో వెళ్లకుండా ఆయన బెంగళూరుకు కారులో వెళ్ళటం జరిగింది. జనాలు ఆయన్ను చూసేందుకు ఎగబడుతున్నారు అని దేశం మొత్తం తెలుసు. జగన్మోహన్ రెడ్డికి అభిమానుల సంఖ్య ఎక్కువ ఉన్నారు అని తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పర్యటనలకు వెళితే అక్కడికి జనాలు లక్షలు లక్షలు వస్తారు అని తెలుసు. ఆయన చూడడానికి జనాలు ఎగబడతారు అని తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిపై కక్ష కట్టినట్లు ఆయనకు భద్రత కల్పించలేకపోవటం చాలా దుర్మార్గమైన చర్య. అందుకే జగన్మోహన్ రెడ్డి నిన్న గురువారం highcourt లో petition దాఖలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం నాకు ఒక మాజీ ముఖ్యమంత్రిగా భద్రత కల్పించలేకపోతున్నాయి. zplus category భద్రత ఉన్నప్పటికీ నాకు ప్రాణహాని ఉంది అని tdp నాయకులే మాట్లాడుతున్నారు. అటువంటప్పుడు నేను ఎక్కడ పర్యటనలకు వెళ్ళినా కానీ నాకు భద్రత కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. నాకు భద్రత కల్పించాలి. గతంలో నాపై దాడులు జరిగాయి, నాకు ప్రాణహాని ఉంది. గతంలో 2 సార్లు జగన్మోహన్ రెడ్డిపై, ఒకసారి విశాఖపట్నంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాడి జరిగింది. మళ్ళీ సీఎంగా ఉండి ఎన్నికలలో ప్రచారం చేస్తుండగా విజయవాడలో దాడి జరిగింది. ఇలా 2 సార్లు జగన్మోహన్ రెడ్డిపై దాడులు జరిగితే కూడా జగన్మోహన్ రెడ్డికి zplus category భద్రత కల్పించకపోవటం ఇది చాలా చాలా అన్యాయమైన చర్య. మాకు భద్రత కల్పించాలి అని గురువారం highcourt లో petition దాఖలు చేయడం జరిగింది. ఒక ప్రజా అభిమానం ఉన్న నేతను ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. దురుద్దేశపూర్వకంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో వాళ్ళు విఫలమవుతున్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే భద్రత కల్పించట్లేదు అని ప్రజలు అనుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని అభిమానించే ప్రతి అభిమాని కూడా తమ నాయకుడికి భద్రత లేదు, మనమే భద్రత కల్పిస్తాము, ఏ పర్యటనకు వచ్చినా ప్రజలే ఆయనకు ఒక వలయంగా ఏర్పడుతున్నారు. కార్యకర్తలే ఒక వలయంగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని ఆ పర్యటనలో కాపాడుకునే స్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది. అంటే ప్రజాస్వామ్యం పూర్తిగా ఇక్కడ రాష్ట్రంలో కనుమరుగైపోయింది. ఒక మాజీ ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించలేని దుస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.